అనండి. మమ సహకుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ అభ్యుదయ ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ దుర్గామాత పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధ్యర్థం మంగళనీరాజనం. దుర్గా నవరాత్రోత్సవ కరపత్రం తెలుగు వాడు రాదు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మనో ఇంద్రదేవతాం అంబే మాతకి జై. జై మాతా దుర్గా మాత.
జై జై మాతా, జై జై మాతా, జై అంబే మాతా की జై. అంబే మాతా की.
बोलो अंबे माता की जय। भवानी। जय भवानी।
జై జై మాతా దుర్గా మాత, జై జై మాతా, జై జై మాతా, జై భవానీ, జై భవానీ, జై భవానీ,
జై భవానీ,
జై జై భవానీ, జై భవానీ, జై భవానీ. జై జై మాతా, జై జై మాతా, జై జై భవానీ, జై భవానీ, జై భవానీ, అంబే మాతా కీ, అంబే మాతా కీ. శ్రీ విజయదుర్గ సేవా సమితి వారి
జై భవానీ. శ్రీ విజయదుర్గా సేవా సమితి వారి ఆధ్వర్యంలో వింశతి అంటే 20వ శ్రీ దుర్గా శరన్నవరాత్రోత్సవాల ఆహ్వాన పత్రిక విడుదల సందర్భంగా భక్తులందరికీ ముందుగా ముందస్తు దసరా శుభాకాంక్షలు. ఈ వేడుకలలో అందరూ పాల్గొని అమ్మవారి కృపను పొందగలరని అందరినీ కోరుతున్నాను. జై భవానీ.
శ్రీ విజయదుర్గ సేవా సమితి వారి ఆధ్వర్యంలో 22 దశాబ్దాల నుండి శరన్నవరాత్రోత్సవాలు అఖండంగా నిర్వహిస్తున్న ధర్మశాల భక్త బృందము వ్యవస్థాపక అధ్యక్షులు బింగి రాజు గారు వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా అమ్మవారి కృప కటాక్షాలు మేమందరం కూడా మాతో పాటు ఈ Jagtial వాసులందరూ కూడా అదృష్టాన్ని చేసుకోవడానికి మీ అందరూ కూడా ఈ విజయదశమి దుర్గా నవరాత్రి నవరాత్రోత్సవంలో మీరందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కాగలరని అందరినీ వేడుకుంటూ మీ మీ శక్తి మేర అమ్మవారికి కైంకర్యాలు కూడా సమర్పించుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి సేవలో ఈ దశ దసరా ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారితో పాటు మనం కూడా అందరము విజయాలు సాధించుకోవాలని కోరుకుంటూ అందరికీ ముందస్తు విజయదశమి శుభాకాంక్షలు.
జై భవాని. శ్రీ విజయదుర్గ సేవా సమితి వారి ఆధ్వర్యంలో 20వ దుర్గా శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా మన ధర్మశాల ఆవరణలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి గాను Jagtial పట్టణ వాసులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని ఆహ్వానిస్తున్నాము. దీన్ని గాను మన నిర్వహిస్తున్న అధ్యక్షులు బింగిరాజు మరియు కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.